టీవీ ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు మస్తాన్ షేక్, మాది మైలవరం. మా తాతల ముత్తాతల నుంచి మామిడికాయ వ్యాపారం అండి, నాలుగు జనరేషన్ల నుంచి. నేను ఇండియా ఎయిటీ నైన్లో ఇండియా నుంచి అమెరికాకి వెళ్ళానండి. రెస్టారెంట్ బిజినెస్లో ఉన్నాను, గ్రోసరీ స్టోర్స్, రెస్టారెంట్స్. రెండు వేల ఏడు నుంచి అమెరికాకి మ్యాంగో ఎక్స్పోర్ట్ చాలు అయిందండి. రెండు వేల ఏడు నుంచి నేను అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నానండి. మా కంపెనీ పేరు షెహనాజ్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్. నేను తిరిగి మళ్ళీ మా స్వదేశానికి వచ్చానండి. మా ఊరు మైలవరం. ఇక్కడ చండ్రగూడెం అని మార్కెట్లో మార్కెట్ పెట్టామండి. రైతులకి హెల్ప్ చేయాలి, దళారీతనం లేకుండా రైతులకి డైరెక్ట్గా నేను కొనుగోలు చేస్తున్నానండి. ఇప్పటికీ నేను పది షిప్మెంట్లు అమెరికా ఎక్స్పోర్ట్ చేశానండి మ్యాంగోస్ ఈ సంవత్సరం.
సార్, ఇక్కడికి వచ్చిన రైతులకి మీరు ఎలాంటి భరోసా కల్పిస్తున్నారు? వాళ్ళకి రేట్ ఎలా ఇస్తున్నారు?
ఇక్కడికి వచ్చిన రైతులకండి తీసి కాయలు తీసుకొచ్చిన గంటల్లోనే నేను పట్టి కట్టి డబ్బులు ఇస్తున్నానండి. మార్కెట్ రేట్ డిసైడ్ చేసి గంటల్లోనే డబ్బులు ఇచ్చి పంపిస్తున్నాను, పట్టి కట్టి పంపిస్తున్నానండి.
మంచి రెస్పాన్స్ ఉందని చెప్పండి.
మంచి రెస్పాన్స్ ఉందండి. రైతులు రోజుకి పది టన్నులు ముప్పై టన్నులు సరుకు కోసుకొస్తున్నారండి.
రైతులు కూడా హ్యాపీగా ఉన్నారు.
నాకు రైతులు కూడా మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళకి నేను కూడా చాలా హెల్ప్ చేస్తున్నానండి.
మనకి ఇక్కడ ఇక్కడ ఉన్న లోకల్ రైతులేనండి, మనకు దూర ప్రాంతాల రైతులు కూడా వస్తారు ఇక్కడికి.
దూర ప్రాంతాలు వస్తారు.
దూర ప్రాంతాల రైతులు కూడా వస్తున్నారండి. మల్లవల్లి, కోడూరు, ఆకిరిపల్లి, విస్సన్నపేట, రకరకాల ప్రదేశాల నుంచి కాయలు ఇక్కడ తోలుకొస్తున్నారండి.
మీకు అక్కడ నుంచి ఇప్పుడు వస్తారు దూర ప్రాంతం వచ్చే రైతులకి మీరు ఏదైనా కొద్ది ఏర్పాట్లు, భోజనం ఏర్పాట్లు, కొద్దిగా మంచినీళ్ళ సౌకర్యాలు అట్లాంటివి ఏమైనా కల్పిస్తున్నారా?
అవసరాన్ని బట్టి అవసరాన్ని బట్టి చేస్తున్నామండి అన్నీ.
అవసరాన్ని బట్టి మేము రైతులకి ఇబ్బంది లేకుండా సహాయం చేస్తున్నామండి.
ఇబ్బంది లేకుండా చేస్తున్నాం.
మాది నల్గొండపల్లి అండి. నా పేరు మలవల్లి జమలయ్య, ఆగిరిపల్లి మండలం. నేను ముప్పై లక్షల వ్యాపారం చేశానండి ఈ సంవత్సరం మామిడికాయ వ్యాపారం. రెండు పాతికేళ్ళు ముప్పై చేసి తోటలో కొన్నామండి. ఈ సంవత్సరం ఎనభై ఏళ్ళు కానీ కాయలు కోసుకుంటూ వచ్చామండి. చివరి బాగా డౌన్ అయింది. ఇప్పుడు పరిస్థితి దారుణంగా ఉందండి వారికి.
అంటే ఇక్కడ ఇక్కడ వచ్చేసి నాలుగు మార్కెట్లు ఉన్నాయండి. ఆ మార్కెట్లకి ఇక్కడ ఉన్న మార్కెట్ వ్యత్యాసం ఏంటండి?
వ్యత్యాసం ఉంది. మస్తాన్ గారు మా మా మస్తాన్ చౌదరి గారికి మేము కాయలు కోసామండి. నేను అటు దింపి కాయలు అన్న డబ్బు ఇచ్చేయండి. మస్తాన్ చౌదరి గారు బాగానే అమ్ముతున్నాను కాయలు,
చాలా బాగా మంచి రేట్ ఇస్తారు.
మంచిగా ఇస్తున్నారండి, శుభ్రంగా ఉంది వ్యాపారం.
కొద్ది రైతులు గౌరవించి చాలా భయం లేకుండా చేస్తారు.
డబ్బులకి మాకు భయం లేదండి, డబ్బులకి భయం లేదు.
నా పేరు ప్రసాద్ అండి.
కోడూరు మండలం, కోడూరు గ్రామం. మస్తాన్ గారు మాకు పూర్వం నుంచి తెలుసండి, ఇరవై సంవత్సరాల నుంచి తెలుసు. మా ఫ్రెండే. ఇక్కడ మామిడికాయ కొట్టు పెట్టారు మైలవరంలో. మేము ఆయన సహ సహకారంతోనే మేము తోటలు కూడా కొన్నామండి. మంచి రేటు, మంచి క్వాలిటీ ఉంటే మంచి రేట్ ఇస్తున్నాడండి. క్యాష్ కూడా పట్టి కాటా పెట్టి అక్కడ పోయిగానే రేట్ అవగానే డబ్బులు ఇచ్చి పంపించేస్తున్నాడండి, ఏ ఇబ్బంది లేకుండా. మేము మళ్ళీ వెళ్ళి ఆ డబ్బులతో మళ్ళీ ఇంకో తోట కొని మళ్ళీ కోసుకొస్తున్నామండి. మాకు చాలా హెల్ప్ చేస్తున్నాడండి.
ఇక్కడున్న నాలుగు మార్కెట్లు మస్తాన్ గారి మార్కెట్ వల్ల మీరు చాలా అభివృద్ధి అవుతున్నారు.
అభివృద్ధి అవుతున్నామండి. ఏ ఏ సరుకు ఏ క్వాలిటీకి ఆ రేట్ ఇచ్చేస్తున్నారండి. అమ్మటి పక్క కొట్టు మీద కూడా వెయ్యి రెండు వేలు చూసి రాస్తున్నారండి, పిక్చర్ రాసి ఇస్తున్నారు, రైతులకు ఇబ్బంది లేకుండా.
అదే అదే సరే.